నమస్తే, welcome to our channel. అధికారంలో ఉండగా YCP why not 175, why not Kuppam అని చెప్పి ఎన్నోసార్లు చెప్పిన సంగతులు ఉన్నాయి. మరి ఇప్పుడు కుప్పంలో వైసీపీ పరిస్థితి చూసుకున్నట్లయితే అడ్రస్ లేకుండా పోతుందని, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పటికప్పుడు కుప్పంలో సభలు నిర్వహించి కుప్పాన్ని కైవసం చేసుకునే రీతిలో అప్పుడు ప్రవర్తించారని, కానీ ఇప్పుడు కుప్పం నుంచి పెద్దిరెడ్డి పరారైపోయారని, సొంత నియోజకవర్గంలోనే అసలు తీవ్ర వ్యతిరేకత వస్తుంది, ఇక కుప్పంని ఏం పట్టించుకుంటారంటూ పలు కథనాలు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికి వైసీపీ పరిస్థితి కుప్పంలో ఏ విధంగా ఉంది విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే.
2019 నుంచి 2024 వరకు, మరీ ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పదే పదే why not 175, why not Kuppam అని చెప్పి ఎన్నోసార్లు అన్నారు సార్. మరి ఇప్పుడు కుప్పంలో చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎవరైతే ప్రాబల్యం ఉందో వాళ్ళందరూ కూడా వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళిపోవాలని, మరీ ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం బాధ్యతలు 2019 నుంచి 2024 వరకు ఆయనే తీసుకున్నాడని, ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఒక్కొక్క స్కామ్లో బయటపడడంతో మిథున్ రెడ్డి అరెస్ట్తో ఆయన ముఖం చాటేస్తున్నారని, ఇంకా తన సొంత నియోజకవర్గంలోనే తనకు తీవ్ర వ్యతిరేకత వస్తుంది, ఇంకా కుప్పం సంగతి చూస్తారు అని చెప్పి సొంత నాయకులే అంటున్నారని అయితే పలు కథనాలు వస్తున్నాయి సార్. మొత్తానికి కుప్పంలో వైసీపీ పరిస్థితి ఎలా ఉందంటారు?
ఇప్పుడు ఇక్కడ కుప్పం గురించి వైసీపీ పార్టీ ఆశలు పెట్టుకున్న రోజే అవి అడియాసలు కాబోతాయి, అవి అత్యాశ అని చెప్పని అందరికీ తెలుసు. ఏ మనిషికైనా సరే జీవితంలో ఎదగాలి అనే ఆశ ఉండాలి. ఆశ లేనిదే ఆ ఆశయాన్ని సాధించుకునే లక్ష్యం నిర్దేశించుకోలేరు, ఆ లక్ష్యం సాధన కోసం కష్టపడరు. కాబట్టి ఎవరికైనా ఆశ అనేది ఉండాలి, కానీ అది దురాశ కాకూడదు. దురాశ దుఃఖానికి చేటంటారు కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి కలిగింది దురాశ, అత్యాశ, పేరాశ అంటారు దాన్నే. అటువంటి దురాశతోటి ఆయన తనని మించిన పెద్ద పెద్ద అంగలేశాడు. నేను కుప్పాన్ని కైవసం చేసుకోబోతున్నా, నేను పిఠాపురాన్ని కైవసం చేసుకోబోతున్నా, నేను మంగళగిరిని కైవసం చేసుకోబోతున్నా. ఎందుకంటే అక్కడ స్థానిక సంస్థల్లో దక్కిన విజయాన్ని, లేదు మున్సిపల్ ఎలక్షన్స్లో దక్కిన విజయాలని సాకుగా చూపించి ఇక చంద్రబాబు ప్రభ ముగిసిపోయింది, కుప్పంలో చంద్రబాబును ఓడించేస్తున్నాము అని చెప్పని. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇరువురి రాజకీయ ప్రస్థానం ఒకసారి పోల్చి చూద్దాం. అంటే ఇవాళ రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు 1978లో విద్యార్థి సంఘ నాయకుడిగా ఒక రైతు కొడుకుగా ఎటువంటి రాజకీయ వారసత్వం లేకుండా తనకు తాను స్వయం ప్రకాశకుడుగా తాను ఎదుగుతూ ఆ ఎదిగే క్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దృష్టిలో పడి ఒక యంగ్స్టర్కి, విద్యార్థి నాయకుడికి అక్కడ కనుక అవకాశం ఇస్తే అతను ప్రజల మన్నన పొందగలుగుతాడు అని ఒక నమ్మకం కలిగించుకొని 28 సంవత్సరాల వయసులో తనకు తాను దక్కించుకున్న సీట్ అది. ఆ దక్కించుకున్న సీటుని ప్రజలు ఆదరించి 28 సంవత్సరాల యువకుడికి ఎమ్మెల్యే పదవి ప్రజలు కట్టబెట్టారు. ఆ కట్టబెట్టిన పదవిలో 30 సంవత్సరాల వయసులో 1980లో అదే ప్రభుత్వంలో తాను మంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. మంత్రిగా తాను పదవి బాధ్యతలు చేపట్టే నాటికి తను బ్యాచిలర్, వివాహం కూడా కాల. మంత్రిగా ఉన్న తనకి ఎన్టీ రామారావు గారు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఎన్టీ రామారావు గారి వల్ల చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ప్రవేశించలా, ఏ గాడ్ ఫాదర్ లేకుండా తనకు తాను ఎదిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రెండో పక్క జగన్మోహన్ రెడ్డి గారు 37 సంవత్సరాల వయసులో వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉండగా వాళ్ళ నాయన 1978 నుంచి 2009 దాకా 31 సంవత్సరాలు లాయల్గా ఉన్న పార్టీలో రెండుసార్లు పిసిసి అధ్యక్షుడిగా, ఒకసారి సిఎల్పి లీడర్గా, రెండోసారి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్న సందర్భంలో ఆ నాయన కొడుకుగా ఇతనికి అవకాశం దక్కింది తప్ప ఆ పార్టీకి కానీ ప్రజా జీవితంలో కానీ ఒక్క క్షణపు కంట్రిబ్యూషన్ లేకుండా కేవలం ఆ తండ్రి భుజస్కంధాల మీద అవకాశం దక్కించుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి 8 సార్లుగా కుప్పం ప్రజల ఆశీస్సులు అందుకుంటున్నా, అంటే 2024 ఎన్నికల నాటికి అప్పటికి 7 సార్లుగా 35 సంవత్సరాలుగా 1989 నుంచి 2024 దాకా అప్రతిహతంగా 35 సంవత్సరాలుగా ఆ ప్రజల చేత ఎన్నిక కాబడుతున్నా, ఆఖరికి నామినేషన్ దాఖలు సందర్భంగా కూడా కొన్ని కొన్నిసార్లు ఆయన అటెండ్ అయ్యేవాడు కాదు చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికల ప్రచారంలో పాల్గొనేవాడు కాదు. సార్ మీరు రాష్ట్రాన్ని చూసుకోండి, మేము మిమ్మల్ని చూసుకుంటామని చెప్పని కుప్పం ప్రజలు ఆయన భుజం తట్టి ఆయన వెనక నిలబడి వేలాది ఓట్ల మెజార్టీతో ఆయన నెగ్గిస్తూ వచ్చారు. ఆయన కూడా అంతటి ఆదరణ అభిమానం కనపరుస్తున్న నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశాడు. అటువంటి నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారి నుంచి మేము హస్తగతం చేసుకోబోతున్నాం అని చెప్పని గొంతెమ్మ కోరికలు వీళ్ళు వ్యక్తం చేశారు. అంతిమంగా ప్రజలు విఘ్నులు, ఎవరిని ఎక్కడుంచాలో ప్రజలకి చాలా స్పష్టత ఉంది. ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు. మళ్ళీ తిరిగి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన ముఖ్యమంత్రిగా, శాసనసభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ప్రతి పాత్రలో కుప్పం ప్రజల దీవెనలు ఉన్నాయి.
అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలోనే బలహీనం చేస్తున్నాం, why not Kuppam అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు why not Pulivendula అనలా, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పదే పదే why not 175, why not Kuppam అనే భీకర ప్రకటన చేశారు. చివరికి ఏమైంది? 151 నుంచి 11 స్థానాలకు పరిమితం అయ్యారు. ఇవాళ పరిస్థితి ఏంటి? కుప్పంలో వైసీపీ బలహీనపడటం కాదు, రాష్ట్రంలోనే వైసీపీ బలహీనపడింది. ఎంత బలహీనపడింది అని అంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వ పటిమ మీద నమ్మకం లేక 3 సంవత్సరాలు ఇంకా పదవీకాలం ఉండగానే రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసి రాజీనామా మొహాన్ని కొట్టి వెళ్తున్నారు. ఎమ్మెల్సీలు 6 సంవత్సరాల టెన్యూర్లో ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు మాత్రమే పూర్తయిపోయి ఇంకా 3 ఏళ్ళు పదవీకాలం ఉండగా మాకు నీ పార్టీ వద్దు, నీ పదవులు వద్దు, నీతో కొనసాగమని చెప్పని రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నారు. అంటే నీ సొంత తల్లి చెల్లి నీతో లేరు, నీ పార్టీలో కీలక పదవుల్లో ఉన్నవాళ్ళు నీతో లేరు, నీ మాజీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు నీతో లేడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇక్కడ ఒకటి పిల్లి మెడలో గంట కట్టేది ఎవరని చెప్పని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఓటు బ్యాంకు వైసీపీ పార్టీకంటూ సొంత ఓటు బ్యాంక్ లేదు. Telugu Desam Party 1983లో ఎన్టీ రామారావు గారి ద్వారా మొట్టమొదటిసారి అధికారం దక్కించుకున్న నాటి నుంచి ఈనాటి దాకా సంస్థాగతంగా చాలా బలమైన కార్యకర్తల పునాదున్న పార్టీ. వైసీపీ పార్టీ వాళ్ళ నాయన చనిపోయిన ఆ ఎమోషన్లోంచి ఎదిగొచ్చిన పార్టీ, దానికి సంస్థాగత బలం లేదు, ఎమోషన్ ప్రాతిపదిక మీదే ఎదిగింది అది. ఇవాళ వైఫల్యాలు, ఓటములు, ఈ ఓటముల తర్వాత నాయకుడి వ్యవహార శైలి, ఓటమిని జీర్ణించుకోలేని ఎదుర్కోలేని ఆయన పిరికితనం, కనీసం శాసనసభ్యుడిగా శాసనసభకి వెళ్ళి అధికార పార్టీకి ఉన్న సంఖ్యాబలాన్ని ఎదుర్కోలేని ఒక నిస్సహాయుడిగా ఇవాళ శాసనసభని కూడా బహిష్కరించి బయట తిరుగుతున్న నైజం, కష్టంలో ఎవరైనా దగ్గరకు వస్తే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చూద్దామని సంవత్సరాల తరబడికి సమస్యలను వాయిదా వేస్తున్న తీరు, ఇవన్నీ చూసిన తర్వాత ఒక కుప్పంలో ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పట్ల వాళ్ళ శ్రేణుల్లో విముఖత పెరుగుతూ ఉంది. చివరికది ఇంతింతై వటుడింతై అని చెప్పని ఆయన పులివెందుల నియోజకవర్గంలో ఆ పులివెందుల మండలంలో మొన్న జెడ్పీటీసీ ఎన్నిక జరిగితే ఆయన అభ్యర్థికి డిపాజిట్ దక్కల. ఇది అక్కడ పోటీ చేసిన హేమంత్ రెడ్డి పట్ల వ్యతిరేకత కాదు, జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిగా పోటీ చేయటం ఆ హేమంత్ రెడ్డి చేసుకున్న దురదృష్టం.
ఒక ఇండిపెండెంట్గా కనుక వాళ్ళ నాయన వారసుడిగా హేమంత్ రెడ్డి పోటీ చేస్తున్నట్టయితే ఇంతకన్నా మెరుగైన ఓట్లు ఆయనకు దక్కుండేవి. ఇటువంటి పరిస్థితుల్లో కుప్పం మాత్రమే కాదు, మళ్ళీ తిరిగి తమ పాత గూటికి చేరాలి అని చెప్పని ఈ జగన్మోహన్ రెడ్డితోటి ఇక లాభం లేదు, ఇతనిలో మార్పు రాదు, మార్పు చేసుకోవడానికి అతను సిద్ధంగా లేడు, ఇతనితో పయనించి మన రాజకీయ భవిష్యత్తుకి మనం ఎందుకు సమాధులు కట్టుకోవాలి, మళ్ళీ మన పాత గూటైన కాంగ్రెస్కి మనం చేరదాము అని చెప్పని చాలామంది సీనియర్ నాయకులు ఆ సమయం సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా ఆ తొలి అడుగు ఎవరైపోతున్నారు అని చెప్పని ఛత్రపతి సినిమాలో ఉంటుంది కదా, ఒక్కడుగు ఒక్కడుగు అని చెప్పని, ఆ ఒక్కడుగేసే నాయకుడు ఎవరా అని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఒక్కడిగేసే నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవుతారంటారా sir? Even Mithun Reddy arrest అయినప్పుడు
బొత్స సత్యనారాయణ కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి ఏంటంటే ఇక్కడ 100కి 100 పాళ్ళు ఆ వైసీపీ పార్టీ అనే పుట్ట పగలబోతా ఉంది. ఇప్పటి వరకు అధికారం అనే అండగా మాటున ఇవాళ చలామణైన పార్టీ దాని మనుగడ కోల్పోతూ ఉంది. ఆ కోల్పోయే ప్రాసెస్లో 100కి 100 పాళ్ళు సంస్థాగత బలం లేని వైసీపీ పార్టీ ఇవాళ ఖచ్చితంగా తన మూలాలు కోల్పోతున్న స్థితిలో కుప్పం మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం పోరాడే దుస్థితికి చేరుకుంది.
మరి కుప్పంలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ తన మూలాలు కోల్పోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.